శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, శ్రీకృష్ణ తత్వాన్ని చక్కగా తెలియపరిచేటువంటి గ్రంథము. ఈ గ్రంథములోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. ముందు మాటను పూర్తి చేసుకున్నాము. గ్రంథము మొదటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. శ్రీకరుడైన బాలభానుని అరుణ కిరణములు యమున నీటిపై పడి వేల వేల ప్రతిబింబములుగా కనిపించుచు ఒక సూర్యుడే ఇన్ని జీవులకు తానొక్కొక్కడుగా తోచుచున్నట్లు అనిపించుచుండెను. చాలా వర్ణన చాలా గొప్పగా ఉంటుందండి. చక్కగా ఆ ప్రదేశంలోకి వెళ్ళిపోదాం మనం. ఏ ప్రదేశాన్నైతే వర్ణిస్తూ ఉన్నారో ఆ ప్రదేశంలోకి మనం అందరం వెళ్దామండి. కాత్యాయనీదేవి ఆలయమున పూజా హోమములు నిర్వర్తింపబడుచున్నవి. ఆ హోమకుండము నుండి వెలువడిన ధూమములు గాలివాటున తూర్పుముఖముగా పయనించి అవి ధూమమార్గమున కాక అర్చిర్మార్గముననే పయనించుచున్నట్లు అనిపించుచున్నది. నది మెట్ల దగ్గర వందల వేల సంఖ్యలలో ఉన్న బాతులు అటూ నిటు ఈదుచు బాలార్కుని కిరణములలో స్నానము చేయుచు పులకించుచున్నట్లు తలలూచుచున్నవి. ప్రకృతి అంతయు క్రొత్తగా అప్పుడే కల్పారంభమునందలి సూర్యోదయమునందువలే ఏదో అనిర్వచనీయమైన మంద్రానుభూతిలో ఉన్నట్లు గోచరించుచున్నది. ఆకాశమున ఎగురుచున్న పక్షులు తాము అప్పుడే బంధము నుండి విముక్తములైనట్లు సౌమ్య స్వేచ్ఛాభావముతో పయనించుచున్నట్లు కనిపించుచున్నవి. దక్షిణ దిశ నుండి వీచు పిల్లగాలులు మందమందముగా మంద్రమంద్రముగా వీచుచు ఆహ్లాదకరములై ఉన్నవి. కాత్యాయనీదేవి విగ్రహ రూపమును వదలి చతుషష్టి కళా పరిపూర్ణయై 16 ఏండ్ల బాలిక వలె అమృతమయమైన మందస్మితముతో కొంత తడవును, 11 సంవత్సరముల నీలదేహుడైన బాలుని వలె కొంత తడవును కనిపించుచున్నట్లు హోమము చేయుచున్న బ్రాహ్మణులకు అనిపించెను. వారు కదలక హోమమంత్రములను ఉచ్చరించుచు హవిస్సులను హోమాగ్నిలో వేల్చుచుండిరి.
వారికెదురుగా బ్రహ్మస్థానమున ఉన్న గర్గులు ధ్యాన నిమీలిత నేత్రులై నిశ్చల స్థితి నంది ఉన్నారు. హోమము ఎప్పుడు ప్రారంభింపబడినదో అసట ఎవ్వరికిని జ్ఞప్తి ఉన్నట్లు లేదు. గర్గులతో కలసి తామాచరించుచున్నది చండీయాగమని మాత్రము హోమము చేయుచున్న బ్రాహ్మణులకు లీలగా జ్ఞప్తి ఉన్నది. సూర్యోదయమై జాము ప్రొద్దెక్కినను బృందావనమునందు ఎట్టి కదలికయూ లేదు. అనుదినము ఆ సమయమునకు నదికి నీటికై వచ్చు గోపాంగనలును గోవులను గోవత్సములను తోలుకొనుచు కోనల వైపునకు కోలాహలముతో బయలుదేరు గోపబాలురును గంతులిడుచు లంఘించుచు తల్లుల కన్నా ముందు పరుగులిడు లేగదూడలును కృషికర్మకై బయల్వెడలుచు కాత్యాయని ఆలయమున తీర్థప్రసాదములకై సమావిష్టులగు గోపాలకులును వీరందరి సవ్వడుల కలయికలతో కలకలలాడెడి బృందావనము నిశ్శబ్దముగా సృష్టికర్త ఆకారములు మాత్రమే చేసి ప్రాణము పోయక ముందున్న ప్రతిమల అంగడి వలె భ్రమకొల్పుచున్నది. గ్రామ ప్రజలెల్లరూ స్త్రీ బాల వృద్ధ సమేతముగా నందుని ప్రాంగణమునందు సమావిష్టులై ఉన్నారు. ఎల్లరును తాము నిద్రించుచున్నారో మేల్కాంచి ఉన్నారో లేక స్వప్నగతులై ఉన్నారో తెలియని ఒక అనిర్వచనీయమైన స్థితిలో ఉన్నారు. పరిసరముల ప్రభావము వారిపై ఉన్నట్లు లేదు. కన్నులు మాత్రము తెరవబడియే ఉన్నవి. వారి కన్నులలో మాత్రము కొంత తడవు భయాందోళనలతో కూడిన రేఖలు, మరికొంత తడవు సంభ్రమాశ్చర్య రేఖలు పొడకట్టుచున్నవి. మధ్యాహ్న మార్తాండుడై వెలుగుచున్న జగత్సాక్షి తప్ప ప్రజల భావములకు సాక్షి ఎవ్వరునూ లేకపోయెను. నందుడు, శతగోపుడు, గిరిగుప్త, రణగోపుడు మున్నగు ప్రముఖులు మాత్రము అందులేరు. కాని వారి నిష్క్రమణమును గమనించువారును అక్కడ లేరు. గోవులు గోవత్సములు మాత్రము నిశ్చలములై గోష్టములలో నిలిచి ఉన్నవి. వారు అట్లు ఎంత తడ ఉండిరో ఎవ్వరికిని తెలియదు. వారందరికీ ఒక్కమారు స్పష్టాస్పష్టమైన ఒక దృశ్యము కన్నుల ముందు కనిపించెను. బలరామకృష్ణులు చెరియొక ఏనుగు దంతమును చేతబూని ఒక రాజప్రాసాదమున ప్రవేశించుచుండిరి.
వారి చేతులు వారు పట్టి ఉన్న ఏనుగు దంతములును రక్తసిక్తములై ఉన్నవి. వారి మొగములపై మాత్రము మందస్మితము చెరిగిపోలేదు. ఇంతలో రెండు వైపుల నుండి వారిపైకి ఇద్దరు పర్వతాకారులకు వ్యాయామ కర్కశ దేహులు లంఘించిరి. వారిద్దరితో బలరామకృష్ణులు ముష్టి యుద్ధము చేయుచుండిరి. వారికి కొంత దూరములో ఎత్తైన సింహాసనముపై కంసరాజేంద్రుడు భయవిహ్వలములైన చూపులతో కనిపించెను. ఒక్కమారు కోకిలమ్మ కెవ్వుమని కేక పెట్టెను. దానితో అప్పటి వరకు నిశ్చలముగా ఉన్న గోపగణమునకు బాహ్యస్మృతి కలిగినది. పురుషులు, స్త్రీలు, బాలురు, బాలికలు అందరూ చుట్టూను కలయచూచిరి. వారెచ్చట నుండిరో ఏమి చేయుచుండిరో అను విషయము కొంత తడవు జ్ఞప్తికి రాలేదు. కాని వారి కన్నులలో మాత్రము భయాందోళనకరములైన భావములు స్పష్టముగా ఉట్టిపడుచున్నవి. ఆ బాలకృష్ణుడు ఆపదలో చిక్కుకొనియుండగా నేనింకనూ ఇచ్చటనే ఉంటినేమి అని వెక్కుచూ పలికిన యశోద పలుకులతో అక్కడ కలకలము చెలరేగినది. గుసగుసలతో నిట్టూర్పులతో నందుని ప్రాంగణము నిండిపోయెను. కోకిలమ్మ వచ్చుచున్న దుఃఖమును ఆపుకొనుచు, నేనప్పుడే చెప్పి తిని ఆ అక్రూరుని వెంట ఈ పిల్లలను పంపవద్దని, కాని ఈ ముసలిదాని మాట వినిపించుకొని వారెవ్వరు అని దుఃఖమును ఆపుకొనలేక గట్టిగా రోదించినది. దానితో అక్కడ ఉన్న స్త్రీజనము యొక్క రోదనము శృతి కలిసెను. ప్రాంగణమున ఉన్న పురుషులలో ఒకడు ప్రక్కన ఉన్నవారితో ఇట్లు పలికెను, ఇప్పుడు అపరాహ్నము దాటిపోవుచున్నది. బలరామకృష్ణులు మధురకు బయల్దేరి ఒక దినము పూర్తి అయినది. నిన్నటి రాత్రి అంతయు మనము నిద్రించితిమో లేదో మనకు తెలియకున్నది. ఈ దినము సూర్యోదయాది కాలము కూడా మనమెవ్వరము గమనింపలేమైతిమి. బలరామకృష్ణులకు ఏదో ప్రమాదము సంభవించుచున్న దృశ్యముతో నాకు బాహ్య స్మృతి కలిగినది. అంతయు అయోమయముగా ఉన్నది.
ఇంతలో మరి ఒక గోపకుడు చుట్టూను కలయజూచి, మన నాయకుడు నందుడెక్కడా అనెను. మరి ఒక గోపకుడు, అవును, శతగోపుడు, గిరిగుప్త, రణగోపుడు కూడా కనిపించుటలేదు అని పలికెను. ఇది వినుసరికి స్త్రీజనము మరి ఒక మారు గొల్లుమనిరి. అందరును కింకర్తవ్యతా విమూఢులై భయాందోళిత మనస్కులై చూచుచుండిరి. ఇంతలో గోపబాలకులలో ఒకడు తక్కిన వారితో ఇట్లనెను, మనము ఇచ్చట భయపడుచూ కూర్చుండనేలా? అందరి భయములను పోగొట్టు తల్లియగు కాత్యాయనీదేవి యొక్క ఆలయమునకు పోదుము రండు. ఇట్లు పలుకుచు బాలుడును అతని వెంట మిగిలిన వారును ఒక్క దుముకులో ప్రాంగణము దాటి బాటపైకి వచ్చిరి. వారి వెనుక పురుషులు, వారి వెనుక స్త్రీలు కూడా ప్రాంగణము నుండి బయటకు నడచిరి. రోహిణియు యశోదయు స్త్రీజనమునకు ముందుగా తత్తరపాటుతో నడుచుచుండిరి. రాధ ఏమైనదో ఎవ్వరునూ గమనింపలేదు. వారందరునూ ఆలయ ప్రాంగణము చేరుసరికి సూర్యభగవానుడు అరుణకాంతులతో పశ్చిమ దిక్కు వైపునకు వంగుచున్నట్లు కన్పట్టుచుండెను. ఇంతలో హోమకుండము నుండి మహాకారమైన దివ్య తేజము ఉద్భవించి Krishna బలరాములు వెళ్ళిన దిక్కుగా పయనించుట అందరికీ కనిపించెను. కొన్ని లిప్తలలో ఆ తేజము ఆ దిక్కువైపునకు మాయమయ్యను. అందరును సంభ్రమాశ్చర్యములతో దానినే చూచుచుండిరి. వారు తమ దృష్టిని ఆలయము వైపునకు మరల్చుసరికి వారికి ఎదురుగా హోమవేదికపై గర్గులు మందహాసముతో నిలిచి ఉండిరి. ఇంతలో పురుషులలో ఒకడు గర్గులతో ఇట్లనెను, గురుదేవా, Krishna బలరాములు బయలుదేరినప్పటి నుండి మాకెవ్వరికిని బాహ్య స్మృతి లేదు. రాత్రియగుట మరలా సూర్యోదయమగుట మాకెవ్వరికిని తెలియదు. మాకు మెలకువవచ్చు సరికి ఈ స్త్రీజనము యొక్క రోదనము వినిపించుచున్నది. మేము వారిని కారణము అడుగగా మాకు కనిపించిన దృశ్యమే వారికి నీ కనిపించెనని చెప్పిరి. ఇట్లు పలుకుచున్న ఆ పురుషుని స్వరము గద్గదమయ్యెను. అతడు కన్నులు తుడుచుకొని మరలా ఇట్లు పలికెను, Krishna బలరాములు రక్తముతో తడిసి ఉన్న రెండు ఏనుగు దంతములను కేలబూని ఒక రాజప్రాసాదమును ప్రవేశించుచుండగా ఇరువైపుల నుండి భయంకరాకారులైన ఇద్దరు మల్లురు వారిపైకి దుముకుటయు కృష్ణ బలరాములు ముష్టియుద్ధము చేయుటయు మాకు కనిపించినది. ఇంతలో బాహ్య స్మృతి కలిగినది. కృష్ణుని నిష్క్రమణముతో దుఃఖార్తులమైన మాకు ఈ దృశ్యము మరింత భయము కొల్పుచున్నది. మా నాయకుడు నందుడును రణగోపుడు మొదలైన వారు కూడా కనిపించుటలేదు. మేమిక్కడకు చేరుసరికి ఒక మహాతేజము మధుర వైపునకు పోవుచూ కనిపించినది. మాకంతయు అయోమయముగా ఉన్నది. తమరు సర్వజ్ఞులు. కృష్ణ బలరాముల క్షేమమును గూర్చిన విషయమును మాకు వివరించి మమ్ములను రక్షింపుడు. గర్గులు మందస్మితముతో వారినందరను ఆసీనులు కావలసినదిగా సైగ చేసి మేఘ గంభీర భాషణమున ఇట్లు పలికిరి. మనము భయపడవలసిన కాలము నేటితో తీరిపోయినది. కంసుడు బాలకృష్ణుని చేతిలో హతుడైన వాడు. అతనితో పాటుగా అతడు ప్రయోగించిన దుష్టపిశాచములన్నీయూ అంతమొందినవి. కృష్ణ బలరాముల క్షేమమునకై నేనీ బ్రాహ్మణుల సహాయముతో చండీయాగము తలపెట్టి తిని. యాగ పరిసమాప్తి అగు సమయమునకు యాగ ఫలితమైన దేవీశక్తి ఒక తేజఃపుంజము వలె హోమకుండము నుండి వెలువడి మధురా నగరము చేరినది. కాని అప్పటికే కంసవధ పూర్తి అయినది. అదే సమయమునకు తన అల్లుని రక్షించుటకై జరాసంధుడు ప్రయోగించిన గదాధరి అను ఉగ్రశక్తి మధురను సమీపింపగా ఇక్కడ నుండి వెలువడిన దివ్య తేజము గదాధరీ శక్తిని చుట్టుముట్టెను. దైవీ శక్తి యొక్క తేజము ముందు తాంత్రికమైన ఆ శక్తి అంతరించెను. అటుపైన దైవీ శక్తి అంతరిక్షమున గల దైవీ ప్రజ్ఞలోనికి లీనమైనది. ఈ మొత్తము కొన్ని క్షణములలో జరిగిన వృత్తాంతము. ఇటుపైన మీరెవ్వరునూ భయపడవలసిన పనిలేదు. నిన్నటి నుండి ఇప్పటి వరకు మీరందరూ అప్రయత్నముగా ఆచరించిన ఉపవాస వ్రతము యాగ పరిసమాప్తికి దోహదమైనది. వారిట్లు పలుకుచుండగా సూర్యాస్తమయమయ్యను. ఇంతలో అక్కడ ఉన్న గోపబాలకులలో ఒకడు ఇట్లు పలికెను: కృష్ణుడు మనకు నేర్పిన యోగాభ్యాసమును మనమిప్పుడు మొదలుపెట్టినచో అతడు ధర్మకాయుడై మరలా మనలను చేరును.
మనమిప్పుడు ఆచరించిన వ్రతము యొక్క ఫలము కూడా దక్కును. ఇట్లు పలుకుచు వాడును వానితో మిగిలిన బాలురును పద్మాసనాసీనులై కన్నులు మూసిరి. అప్పుడు గర్గులు, బాలవాక్కు బ్రహ్మవాక్కు కనుక మీరందరూ వారిని అనుసరింపుడు అనిరి. అచటి స్త్రీ పురుషులెల్లరూ బాలుర ఓంకార నాదముతో శృతి కలిపిరి. ఆలయమున ఉన్న కాత్యాయనీదేవి విగ్రహము వారికి కొంత తడవు రాధవలే తోచెను. అటుపైన ప్రతి ఒక్కరికి బాలకృష్ణుడు తమ ప్రక్కనే నిలిచి వేణునాదము పూరించుచున్నట్లుగా అనుభూతి కలిగెను. అది రాత్రి సమయమని కాని, తామున్నది ఆలయ ప్రాంగణమున అని కాని ఎవ్వరికి జ్ఞప్తి లేదు. వెలుగు చీగు చీకటులు అను కక్ష్యలను దాటి పెద్ద వెలుగైన ఒక దివ్య పురుషుని యందు తామున్నట్లుగా వారికి తోచెను. ఆ స్థితిలో ప్రతి ఒక్కరికి లోనుండి ఒక వాక్కు ఇట్లు వినిపించెను: నేను మిమ్ము వదిలిపోలేదు, ఈ ఎడబాటు తాత్కాలికమే, నేను మరలా మిమ్ము చేరుకొందును. మీ కర్తవ్యమును ఆచరించుచు నాకై వేచియుండుడు. నా సాహచర్యమును మరలా మరలా అనుభవింపగలరు. ఇది సత్యము. ఆ పలుకులు సత్యమై వారికి గోచరించెను. వారికి అంతఃస్మృతియే తప్ప బాహ్యస్మృతి లేకుండెను. పున్నమి నాటి ఆ వెన్నెలలో యమున పులకించి తన తరంగములతో పైమెట్టులను స్పృశించుచుండెను. కొంత తడవైన వెనుక ఆ స్థితిలోనే వారికి ఒక దృశ్యము కనిపించెను. అది పూర్వము జరిగినది వలె వారికి లీలగా అనిపించెను. బాలకృష్ణుడు మహాకారుడై బృందావనమందలి ఒక పెద్ద పర్వతమును తన కుడి చేతి చిటికిన వ్రేలిపై నిలిపి మందహాసముతో నిలిచి ఉండెను. పురుషులెల్లరూ స్త్రీలతో, వృద్ధులతో, బాలబాలికలతో, గోవులతో, ఇతరములైన సకల జంతు సంపదలతో ఆ పెద్ద పర్వతము క్రింద గొడుగు క్రింద వలె నిలిచి ఉండిరి. వారు నిలిచి ఉన్న ప్రదేశము చాలా విస్తీర్ణమై వారికి తోచెను.
వారి మధ్యన నిలిచి ఉన్న Krishna ని కనిష్టికపై నిలిచి ఉన్న గోవర్ధనగిరి పెద్ద గొడుగు వలె ఆ ప్రదేశమంతయు వ్యాపించి ఉండెను. ఆ మండల ప్రదేశమునకు బయట మాత్రము ప్రళయకాలము వలె వారికి కనిపించెను. నిరాఘాటముగా కురియుచున్న కుంభవృష్టి, భయంకరముగా గర్జించుచున్న మేఘముల సవ్వడి, నిరంతరము మండుచున్నట్లు కనిపించుచున్న మెరపు తీగలు వారికి దూరముగా తామున్న మండలము చుట్టూను కనిపించుచుండెను. తామున్న ప్రదేశము మాత్రము నిర్మలముగా ప్రశాంతముగా ఉండెను. వారి చుట్టూనున్న ప్రదేశము జలమయమై తామున్న మండల ప్రదేశము ఒక పెద్ద నావవలె వారికి కనిపించెను. తమ మధ్య నిలిచిన Krishna వారికి ఒక మహామత్స్యముగా దర్శనమిచ్చెను. కొంత తడవైన వెనుక తామున్న మండలము ఒక మహాకూర్మము వలె కనిపించి చుట్టూనున్న జలములు మెరపు తీగల కాంతిలో పాలసముద్రము వలె గోచరించెను. తమ మధ్యనున్న Krishna సొగసులొలికించు సుందరాంగి వలె కనిపించెను. మరికొంత తడవు తామున్న మండలాకారమైన ప్రదేశము భూగోళము వలె Krishna పెద్ద కోరలు కలిగిన మహావరాహము వలె కనిపించెను. వారందరూ ఒక్కమారు భయకంపితులైరి. ఇంతలో మొత్తము దృశ్యము మారిపోయి Krishna పర్వతమును యథాస్థానమున పెట్టుచున్నట్టుగా తాము దానికి బయట నిలిచినట్లుగా తోచెను. అంతలో ఒక దివ్యపురుషుడు సకల రాజలాంఛనములతో ఒక తెల్లని ఏనుగు నుండి దిగివచ్చి Krishna ని పాదములు స్పృశించి నమస్కరించుట, పైనుండి Krishna పై పారిజాతములు పడుట దృగ్గోచరమయ్యెను. అంతటా అందరికీ ఒక్కమారు బాహ్యస్మృతి కలిగినది. అందరూ ప్రణవ ప్రస్థానమును ఆపిరి. అప్పటికి వారికి తాము బృందావనమున యమునా తీరమున కాత్యాయనీదేవి ఆలయమున ఉంటిమని జ్ఞప్తికి వచ్చినది. వారు ఆలయ ప్రాంగణము నుండి బయటకు వచ్చి చూచుసరికి తూర్పున అరుణోదయమై యమునా తరంగములు అరుణారుణములుగా కనిపించెను.
నింగిలో పక్షులు కిలకిలారావములు చేయుచు ఎగురుచుండెను. రాత్రి అంతయు తాము యోగాభ్యాసమున మునిగి ఉంటిమని వారికి జ్ఞప్తి కలిగెను. అందెవ్వరికిని 2 అహోరాత్రములు నిద్రాహారములు లేని అలసట అనిపించుట లేదు. వారట్లు చూచుచుండగా ఒక తపస్వి చక్కని ముఖవర్చస్సుతో యమునలో స్నానమాచరించి దండకమండలములతో వల్కలధారి అయి మందస్మితము చేయుచు స్నాన ప్రదేశమునందలి మెట్లను ఎక్కి తమ వైపే వచ్చుట గోచరమయ్యను. ఆ వచ్చుచున్నవారు గర్గులని వారు గుర్తించిరి. గర్గులు గాయత్రీ మంత్రమును ఉచ్చరించుచు వారిని సమీపించి ఇట్లనిరి: అందరికీ శుభోదయము. ఈ రోజు నుండి మీరందరూ యథాపూర్వముగా మీ విధులను నిర్వర్తింపుడు. బాలకృష్ణుడు ఎల్లప్పుడూ మనతోనే ఉండుట గమనించితిరి కదా. నేను కాత్యాయనీదేవి అర్చనము పూర్తి అయిన వెనుక మధురానగరమునకు పోయి కృష్ణ బలరాముల వృత్తాంతమరసి వచ్చెదను. నందుడు, శతగోపుడు మొదలైన వారు కూడా అచ్చటనే ఉన్నారు. ఈ పలుకులతో అక్కడి వారు బరువు తీరినట్లయి సుదీర్ఘముగా నిశ్వసించి తేటబడిన ముఖములతో కార్యోన్ముఖులై వెడలిరి. అంటే వీరికి ఎప్పుడూ కృష్ణస్మరణే అండి, వాళ్ళకి ఎడబాటు లేదు. కనుక ఈరోజు ఈ మొదటి అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నామండి. రేపు రెండవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.